వెల్కమ్ ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది రాష్ట్రంలో దళితుల జనాభా ఆమోష ప్రకారం నిధులు కేటాయించాలని వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ డిమాండ్ చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా చేవెల్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ప్రకటించారు అందులో భాగంగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు పది లక్షల రూపాయలు ఇస్తే దాంట్లో అవినీతి జరిగింది రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అవినీతి బలమైంది వాళ్ళ అనుయాయులకే ఇచ్చారు మేము అధికారంలోకి వస్తే అంబేద్కర్ అలా అభయస్తాన్ని అమలు చేస్తాము పది లక్షల నుంచి పన్నెండు లక్షలకు పెంచుతాము ఏటా ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు నాడు వాగ్దానం చేశారు ఇప్పటి వరకు కూడా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కు అతివేదో గతి లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే అంబేద్కర్ అభయస్తానికి మార్గదర్శకాలు ఇవ్వాలని కేవీపీఎస్ డిమాండ్ చేస్తుంది అదేవిధంగా మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తామని చెప్పిన మాట కూడా మూటగా మారినటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలలో కేవలం ఆడవాళ్ళను బస్ ఎక్కిచ్చేటువంటి గ్యారెంటీ తప్ప మిగతా ఏ గ్యారెంటీ అమలైనటువంటి దాఖలాలు లేవు మేము ఇంకేవీపీఎస్కి డిమాండ్ చేసేది ఏమిటంటే ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రత్యేకంగా దళితుల సమస్య మీద ఒక ఎజెండా పెట్టి చర్చించండి ఎస్సీ ఎస్టీ సప్ నిధులు దారి మళ్లించకుండా దుర్వినియోగం కాకుండా దళితుల ప్రత్యక్ష ప్రయోజనాల కోసమే ఖర్చు పెట్టే విధంగా ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం చేయాలని కోరుతున్నాం ఈ ముఖ్యమంత్రి అధ్యక్షుల అపెక్స్ పార్టీ ఉంటుంది ఆ అపెక్స్ పార్టీ ఇప్పటి వరకు ఈ ఏడాది కాలంలో సమావేశమైనటువంటి దాఖలాలు లేవు విజిలిస్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం జరగట్లేదు పౌర హక్కుల పరిరక్షణ చట్టం రాష్ట్రంలో అమలు జరగట్లేదు అంటే దళితులకు సంబంధించినటువంటి హక్కులు కానీ చట్టాలు కానీ జీవోలు కానీ అమలు చేసే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది అందుకనే రాష్ట్ర బడ్జెట్లోనైనా దళితులకు సంబంధించినటువంటి ఈ బడ్జెట్ను తమాష ప్రకారంగా పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం అట్లాగే ఏప్రిల్ నెల మొత్తాన్ని మహనీల మాసంగా కేవీపీఎస్ ప్రకటించింది పూలే అంబేద్కర్ జనజాతరను నిర్వహించాలని కులవృక్ష అంటరాని ఏ రూపంలో ఉన్న దాని మీద ప్రత్యక్ష ప్రతిఘటన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి కేవీపీఎస్ పిలుపునిచ్చింది ఆ వెలుగులో ఈ కర్తవ్యాలన్నింటినీ కూడా తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఇటీవలి కాలంలో జరిగినటువంటి ప్రణయ్ హత్య కేసులో మార్చి పదో తేదీన నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది మెజిస్ట్రేట్గా ఉన్నటువంటి రౌజాన్ గారు గతంలో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగో తేదీన అత్యంత కిరాతకంగా కోటి రూపాయలు సిఫారించి మారుతిరావైనటువంటి అగ్రకుల దురహంకారుడు దళిత యువకుడైనటువంటి అయినటువంటి ప్రణయనిని పట్ట పట్టపగటి హత్య చేయించడం అనేటువంటి జరిగింది ఈ హత్య పైన ఒక తీర్పు ఈ తీర్పు అనేటువంటిది న్యాయస్థానాలలో అట్టడుగు వర్గాలకు న్యాయం దక్కే అవకాశం ఉందని అగ్రకుల దురహంకారులకి చంప చెల్లుమనిటువంటి తీర్పు నాకు ఈ తీర్పు వచ్చింది ఈ తీర్పు పట్ల కేవీపీఎస్ హర్షం వ్యక్తం చేస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి